Speaking కి టాకింగ్ కి ఉన్నటువంటి డిఫరెన్స్ రెండు బొమ్మలు వేస్తాను మీకోసం. ఒకప్పుడు మీ మనం అందరం కూడా రేడియో వినేవాళ్ళం. ఇప్పుడు వినట్లేదా అంటే యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్, చాలా మాధ్యమాలు ఉన్నాయి. ఈ రేడియో ఏదైతే ఉంటుందో ఒక రిసీవర్ ఇలా యాంటీనా లాగా పైకి పెడతాము, దీన్ని రిసీవర్ అంటారు యాక్చువల్ గా, ఎందుకంటే సిగ్నల్ రిసీవ్ చేసుకుంటుంది ఇది, రైట్? ఈ రేడియోలో ఏదైతే ఉంటుందో దీన్ని రేడియో లాగా చిత్రీకరించడానికి దీనికి ఒక స్పీకర్ పెడతాము. ఓకే, అఫ్ కోర్స్ ఇప్పుడు కూడా అది రేడియో లాగా అనిపించదు, బట్ ఊహించుకోండి అది రేడియోనే అని. ఇది ఒక రేడియో. ఈ రేడియోలో అక్కడ స్టేషన్ లో వాళ్ళు మాట్లాడేదే మనకు వినపడుతుంది, అవునా? అక్కడ ఏదో ఒక ట్రాన్స్మిటర్ ఉంటుంది, ఆ స్టేషన్ లో ట్రాన్స్మిటర్ ఉంటుంది. సార్ ఏంటి సార్ ఈ టర్మ్స్ అన్ని అంటే, నేను electronics and communication engineering student కాబట్టి నా టర్మినాలజీ కొంచెం ఇలానే ఉంటుంది. సో ఈ ట్రాన్స్మిటర్ వాళ్ళు రేడియో స్టేషన్ నుండి ఏదైతే పంపిస్తూ ఉంటారో ఆ సిగ్నల్స్ మన రేడియోకి చేరుతాయి, అంతే. ఇంతకు మించి ఏం సైన్స్ లేదు, ఇంతకు మించిన ఇంజనీరింగ్ లేదు. వాళ్ళు అక్కడ ఏదైతే వదులుతారో స్టేషన్ నుండి ఆ మాటలు మన రేడియోకి చేరుతాయి, అవునా? నెక్స్ట్ మొబైల్ ఫోన్ గురించి మాట్లాడుకుందాం. మొబైల్ ఫోన్, ఇది ఒకప్పటి మొబైల్ ఫోను, ఇప్పట్లో ఇలా లేవనుకోండి, ఇక్కడ బటన్స్ ఇలా ఇలా వస్తాయి. ఓకే, అప్పట్లో ఇలానే ఉండేవి మొబైల్ ఫోన్. ఈ మొబైల్ ఫోన్ ఏదైతే ఉంటుందో, అండ్ ఒక రకంగా చెప్పాలంటే ఈ రేడియో ఏదైతే ఉంటుందో ఇది వన్ వే కమ్యూనికేషన్. అవతలి వాళ్ళు ఏదైతే చెప్తారో అది మాత్రమే మనం వింటాం. రేడియో స్టేషన్ లో వాళ్ళు ఏదైతే మాట్లాడతారో అది మాత్రమే మనం రిసీవ్ చేసుకుంటాం, అవునా? మనం మాట్లాడితే వినపడుతుందా అక్కడ? వినపడదు. సో పాట కావాలా ప్రోగ్రామ్ కి మీరు ఫోన్ చేస్తే ఫోన్ లో వినపడుతుంది. డైరెక్ట్ గా నాకు ఈ పాట కావాలని రేడియోలో చెప్తే వాళ్ళు వినలేరండి. వాళ్ళు మాట్లాడేది మనకు వినపడుతుంది తప్పితే రేడియోలో మనం మాట్లాడేది వినపడదు. Radio one way communication. ఇప్పుడు మొబైల్ ఫోన్ లో అవతలి వాళ్ళు మాట్లాడేది ఇది మనకు వినపడుతుంది, మనం మాట్లాడేది అవతలి వాళ్లకు వినపడుతుంది, అవునా? దీన్ని మనము ఏమని చెప్పొచ్చు? Two way communication. మనం మాట్లాడేది వినపడుతుంది, అవతలి వాళ్ళు మాట్లాడేది మనకు వినపడుతుంది. సో సింపుల్ గా Speak అంటే అర్థం ఏంటంటే వన్ వే కమ్యూనికేషన్ లాగా మీరు తీసుకోవచ్చు. అతను ఒక ఆడిటోరియంలో మనం అంతా ఉన్నాం, ఒక కాన్ఫరెన్స్ జరుగుతుంది, స్పీకర్ మనతో మాట్లాడుతున్నాడు, మనం అంతా సీట్లలో కూర్చొని ఉన్నాం, ఆయన వేదిక మీద నుండి మాట్లాడుతూ ఉన్నాడు. ఇప్పుడు మనం ఏమంటాం? He is speaking to us. అతను మనతో మాట్లాడుతున్నాడు, మనం కూడా ఆయనతో మాట్లాడుతున్నామా? లేదు, వన్ వే. ఆయన అక్కడ స్టేజ్ మీద నిల్చొని మాట్లాడుతున్నారు, మనం వింటూ ఉన్నాం, అతను మనతో మాట్లాడుతున్నాడు, one way, he speaking to us. ఇప్పుడు వన్ వే కమ్యూనికేషన్ లాగా ఉంటే Speak ని యూజ్ చేస్తాము. మరి టూ వే కమ్యూనికేషన్ ఏదైతే ఉంటుందో దాన్ని Talk అన్న దాంతో చెప్తాం. నేను మాట్లాడితే మీరు విని రెస్పాండ్ అవుతారు, మీరు రెస్పాండ్ అవుతే దానికి మళ్ళీ నేను రెస్పాండ్ అవుతాను, ఇద్దరం కలిసి మాట్లాడుకోవడం టూ వే కమ్యూనికేషన్. ఆ డిస్కషన్ ఏదైతే ఉంటుందో దాన్ని Talk తో చెప్తాము. ఇప్పుడు I'm talking to him అంటాను, అంటే ఏంటి? మేమిద్దరం మాట్లాడుకుంటున్నాం, అతను కూడా రెస్పాండ్ అవుతాడు. స్పీకింగ్ అనే వర్డ్ వన్ వే కమ్యూనికేషన్ లాగా చెప్తాము, రైట్? టాకింగ్ అనే దాన్ని మనం టూ వే కమ్యూనికేషన్, ఒక డిస్కషన్, ఇద్దరు కలిసి ఒక చోటుకు వచ్చి చేసే డిస్కషన్ ని చెప్పడానికి Talk అన్న దాంతో చెప్తాము. అండ్ Speak అన్నది mostly one way. I'm speaking to you, నేను నీతోనే మాట్లాడుతున్నాను, లిజనింగ్, లిజన్ టు మీ అంటే నువ్వు మాట్లాడొద్దు, you stop, I'm speaking to you, just listen to me. One way communication లాగా చెప్పడానికి Speak ని యూస్ చేస్తే, మన ఇద్దరం మాట్లాడుకుంటున్నాం మన సెన్స్ లో చెప్పడానికి Talk ని యూస్ చేస్తాం.